హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు అందరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి దేవుడు ఫొటోస్ అనేది క్లీన్ చేసుకుంటూ, అండ్ దేవుడు మందిరం లేకపోయినా అంటే రెంటెడ్ హౌస్లలో ఉంటాం కదా, అండ్ దేవుడి సామాగ్రి ఎలా పెట్టేసుకున్నాను, ఇవన్నీ కూడా ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఇవాళ వీడియో అనేది షేర్ చేస్తాను. అండ్ ముందుగా నేను ఒక పేపర్ వేసేసి ఆ పేపరు కింద వేసేసి దేవుడి ఫొటోస్ అన్నీ కూడా ఈ విధంగా పెడుతున్నాను. అండ్ డైరెక్ట్గా అలా కింద పెట్టేసేయకూడదు కాబట్టి ఒక పేపర్ ఏదైనా వేసి ఈ విధంగా ఫొటోస్ అన్నీ కూడా దేవుడు మనం ఏదైతే దేవుడి మందిరం లాగా పెట్టుకుంటామో అక్కడవన్నీ తీసి ఆ పేపర్ మీద పెట్టేసి ఫస్ట్ దేవుడి ఫొటోస్ పెట్టే సెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. అండ్ దేవుడి మందిరం అనేది నాకు సపరేట్గా ఉండదన్నమాట. అండ్ ఒక చెక్క అనేది కొట్టించాను ఈ మధ్య. అంతకుముందు స్టడీ టేబుల్ పెట్టేసుకునేదాన్ని. ఇంకా దానికి ఏంటంటే ఇలా న్యూస్ పేపర్ వేయకుండా ఒక స్టిక్కర్ వాల్ పేపర్ అనేది వేసాను అనమాట. చక్కగా ఉంటుంది. న్యూస్ పేపర్ ఏంటంటే మనము అంటే దీపం పెట్టినప్పుడు అదేంటంటే కొంచెం ఆయిల్ ఏదన్నా కారితే ఆయిల్ మరకలు కనిపిస్తూ అంత నీట్గా కనిపించదు అనమాట. ఇలాంటి ఏంటంటే వాల్ పేపర్స్ ఏంటంటే కొంచెం ఆయిల్ ఏదన్నా పడ్డా కూడా ఒక టిష్యూ పేపర్ తీసుకొని క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అందుకే వాల్ పేపర్ అనేది వేసాను అనమాట. ఇంకా వాల్ పేపర్ ఏంటంటే ఇంకా తీయటానికి వీలుండదు, అంటే కొన్ని రోజుల తర్వాత తీసేసుకోవచ్చు. అండ్ ఇంకొక క్లాత్ తీసుకొని తడి క్లాత్ పెట్టి తుడిచేస్తాను అనమాట. ఈ దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తుడిచే లోపల ఇది చక్కగా ఆరిపోతుంది అనేసి. అండ్ ఇంకా అది క్లీన్ చేశాక ఇంక ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని ఇందులో ఒక వాటర్ యాడ్ చేసుకున్నాను. అండ్ మనం ఎప్పుడు తెలిసే ఉంటుంది చాలామందికి, అంటే మనం ఏది అంటే దేవుడి ఫొటోస్ క్లీన్ చేసేటప్పుడు యూజ్ చేసిన వాటర్ కాకుండా యూజ్ చేయని వాటరే యూజ్ చేస్తాం మేమైతే. ఇంకా అందరూ అలానే యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే వాటర్లో ఈ వాటర్ క్లీన్ చేసే వాటర్లో జవ్వాత్ పౌడర్ అని దొరుకుతుంది ఇప్పుడు, అండ్ చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ ఫొటోస్ క్లీన్ చేసినప్పుడు ఈ స్మెల్ అనేది ఒక 3-4 డేస్ పైనే చాలా బాగుంటుంది అనమాట. అదొక తెలియని గుడ్ వైబ్స్ అనేది ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది స్మెల్, అందుకే నచ్చింది. ఇంకా అందుకే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లలో అవైలబుల్గా ఉంది ఇప్పుడైతే. జవ్వాత్ పౌడర్ అంటే ఇచ్చేస్తారనమాట. ఇంక ఇదేంటంటే కొంచెం వేసేసి అండ్ ఈ విధంగా దేవుడి ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. దేవుడి ఫొటోస్ అనేది నాకు చాలా తక్కువే ఉంటాయి, అంటే ఒక 4-5 అనమాట, ఎక్కువ పెట్టుకోలేదు. ఈ విధంగానే అంటే కొంచెం ఏంటంటే రెంటెడ్ హౌస్లలో ఉంటాం కాబట్టి దేవుడి మందిరం ఉండక ఫొటోస్ సరిపోక చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు నిజం చెప్పాలి అంటే నాకు ఇల్లు మొత్తం బాగా నచ్చింది. మేము ఇప్పుడు ఉండేది దేవుడి మందిరం అనేది సపరేట్గా ఉండదు. అండ్ దేవుడి ఫొటోస్ పెట్టుకోవడానికి చాలా ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. ఇంక ఈ మధ్య కొంచెం పర్లేదు. ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి శ్రావణ మాసం ముందు ఇంట్లో ఒక డోరు వర్క్ చేపించేటప్పుడు ఇంకా గోడకు కొట్టించేసాను అనమాట. కొంచెం అంటే టేబుల్ని గోడకు పెట్టించేసాను. ఇప్పుడు కొంచెం బాగుంది. ఇంకేంటంటే ఎక్కువ పెట్టుకోను ఆ ఉద్దేశంతోనే ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ తీసుకోము. అండ్ కనకదుర్గమ్మ ఫోటో, ఈ లక్ష్మీదేవి ఫోటో ఏంటంటే విజయవాడలో తీసుకున్నాను. వెళ్ళినప్పుడు ఫస్ట్లో వెళ్ళినప్పుడు కనకదుర్గమ్మ ఫోటో తెచ్చుకున్నాను. తర్వాత ఇది లక్ష్మీదేవి ఫోటో వచ్చేసి అండ్ శ్రావణ మాసంలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది అనేసి. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఈ విధంగా ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసేసుకుంటాను ఫస్ట్. ఎందుకంటే చక్కగా నీట్గా తడి లేకుండా మళ్ళీ ఒక పొడి క్లాత్ పెట్టి తుడుస్తాను. అదొకటి క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట. అండ్ ఈ విధంగా తుడుచుకున్నాక ఒక చిన్న ప్లేట్స్ తీసేసుకొని గంధం ఒక ప్లేట్లో అండ్ కుంకుమ ఒక ప్లేట్లో వేసేసుకొని గంధంలో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు కూడా యాడ్ చేసుకొని బొట్లు పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. బొట్లు అనేది హ్యాండ్స్తో పెట్టుకోకుండా ఈ విధంగా ఇయర్ బడ్స్తో ఉంటాయి, అంటే చౌపులతో పెట్టేసేస్తాను అనమాట. అండ్ చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఈజీగా పెట్టేస్తారనమాట. పెద్దవాళ్ళమే కాకుండా పిల్లలు కూడా ఏదన్నా అంటే ఎప్పుడన్నా మనకు వీలుండనప్పుడు దేవుడి ఫొటోస్ తుడవమ్మ అన్నా కూడా వాళ్ళు ఏంటంటే బొట్లు పెట్టడానికి కొంచెం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా చూపిస్తే కనుక వాళ్ళు కూడా ఈజీగా, పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారనమాట. మా పాప కూడా అప్పుడప్పుడు క్లీన్ చేయమంటే అంటే తుడవమంటే తుడిచి ఈ విధంగా చక్కగా బొట్లు పెట్టేస్తూ ఉంటుంది. అండ్ ఇంక ఈరోజు ఏంటంటే నేను పెడుతున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ గంధం పెట్టేసుకొని తర్వాత కుంకుమ పెడతాను ఈ విధంగా. అండ్ ఇంకా చుట్టూ కూడా దేవుడి ఫోటోకి మొత్తం కూడా పెట్టేసేసుకొని ఆ నెక్స్ట్ డే పూజ అంటే దేవుడి మందిరం అనేది సాటర్డే రోజు చేసుకుంటే చాలా మంచిదని ఈ మధ్య విన్నాను. సాటర్డే సాటర్డే క్లీన్ చేసుకుంటే చాలా మంచిదంట. అందుకే సాటర్డే సాటర్డే అంటే కొంతమందికి తెలియని వాళ్ళకి తెలుస్తుందని టిప్ అనేది షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ దేవుడి ఫొటోస్ ఇవన్నీ కూడా చక్కగా ఈ విధంగా పెట్టేసేసుకున్నాను. దేవుడి సామాగ్రికి అయితే ఇంకెక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా, అందుకే ఇంక ఇక్కడ ఏంటంటే మీషో నుంచి ఈ విధంగా ఒక ఐటెం తెప్పించేసుకున్నాను, ఈ బాక్సెస్ తెప్పించుకున్నాను. అండ్ దీని రివ్యూ కూడా షార్ట్స్లో షేర్ చేశాను. అండ్ క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే ఇలా పెట్టాను అని నేను 1 మంత్ యూస్ చేశాకే చెప్దాము అనేసి ఆగాను అనమాట. అండ్ నేనైతే 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను ఈ విధంగా గోడకు స్టిక్ చేసేసి. అండ్ వెయిట్ పెడితే ఆగిద్దా ఆగదా అనుకున్నాను, వెయిట్ పెట్టినా కూడా చాలా చక్కగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని బాక్స్లలో అంటే మనకి దేవుడికి కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్క బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఈ రెండు చిన్న బాక్స్లు వచ్చేసి అంటే పసుపు, కుంకుమ, ఇది వచ్చేసి కర్పూరం, అగ్గిపెట్టె అండ్ జవత్ పౌడర్ ఇంకా చెప్పాను కదా. ఇవి బర్డ్స్ అంటే ఇయర్ బడ్స్ కూడా ఈ విధంగా కొన్ని తీసి పక్కన పెట్టేసేసుకుంటాను. అండ్ గంధం అండ్ పచ్చ కర్పూరము అంటే మనము ప్రసాదాలలో వేయడానికి పచ్చ కర్పూరం కూడా ఇక్కడ పెట్టేసేసుకున్నాను అనమాట. ఆయిల్ బాటిల్ పెట్టినా కూడా హాఫ్ లీటర్ది ఆగింది. వెయిట్ అయితే చాలా చక్కగా ఆగుతుంది. వీటి కోడ్స్ కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఇచ్చేస్తాను. Thank you for watching. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe.